దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
ఉధృతమైన వర్షాలు, అతి భారీ వర్షాలు కురిచిన కారణంగా రాష్ట్రం అంతా ఈ వర్షాలకి అతలకుతలమైతుంది. దీంట్లో భాగంగా ప్రధానంగా ములుగు దగ్గర నుంచి మొదలెట్టి ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాదు, ఖమ్మం, పార్ట్లీ నల్గొండ, పార్ట్లీ మహబూబ్ నగర్ ప్రాంతాల్లో చాలా సివియర్గా గడిచిన వంద సంవత్సరాల్లో విత్ ఇన్ వన్ అవర్లో నలభై రెండు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైన సంఘటనలు ఎప్పుడూ లేవు. అటువంటి సంఘటనలు ప్రత్యక్షంగా చూడాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హఠాహుటిన హెలికాప్టర్ పనిచేయకపోయినా రోడ్డు మార్గంలో నిన్నంతా ఖమ్మం జిల్లాలో ప్రత్యక్షంగా నష్టపోయిన ప్రాంతాల్లో పర్యటిస్తూ రాత్రి ఖమ్మం జిల్లాకు సంబంధించిన రివ్యూ మీటింగు అధికారులకు దిశ నిర్దేశించి మళ్లీ ఉదయం లేచిన దగ్గర నుంచి ఇటు మహబూబాబాద్ జిల్లాకి కూడా రావటం జరిగింది. వారికి ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా ప్రజల పక్షాన, నా పక్షాన ఇన్ఛార్జి మంత్రిగా అభినందనలు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే రకంగా వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యురాలు సీతక్క గారు, జిల్లా నా సహచర ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇంకా జిల్లా ముఖ్య అధికారులంతా ఉన్నారు. వారందరికీ వేం నరేంద్ర అన్న, ఇంకా మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ముప్పై ఒకటో తారీఖు రాత్రి సుమారు రెండు రెండున్నర నుంచి తీవ్రమైన వర్షాలు వల్ల నిజంగా ఈ జిల్లాలో చాలా ప్రాంతం ఎఫెక్ట్ అయింది. ముందుగా ఏవైతే రెండు రైల్స్ సుమారుగా పదహారు పదిహేడు వందల మంది ప్రయాణికుల్ని సమయ స్ఫూర్తితో జిల్లా యంత్రాంగం అంతా కాపాడినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ ఉమ్మడి ఈ మహబూబాబాద్ ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు. అధికారులకి, కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ కష్టపడ్డ వారందరికీ అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. చాలా బాగా కష్టపడ్డారు. గడిచిన ఈ మూడు రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఉదయం వరకు, మొన్న నిన్న ఉదయం వరకు హైదరాబాద్ లో కూర్చొని ఎక్కడైతే ఉదయం నుంచి ఆల్ మినిస్టర్స్ ని అలర్ట్ చేస్తూ ఇంచించి ప్రతి నిమిషం ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందో తెలుసుకొని తగు సూచనలు ఇస్తూ మంత్రులైన మా అందరికీ ఎక్కడ ముందు ప్రాణ నష్టం జరగకుండా కాపాడండి, ఆస్తి నష్టం జరుగుతుంది, ఈ ఆస్తి నష్టం జరిగే దాంట్లో దాన్ని మినిమైజ్ చేయండి అని వారికి ఉన్న అనుభవంతో సీనియర్లు చెప్పిన దాన్ని సేకరిస్తూ సూచనలు ఇవ్వటం వల్లనే ఈనాడు ఇంత పెద్ద ఉపద్రవం వచ్చినా దేశవ్యాప్తంలో ఇటువంటి సంఘటనలు జరిగేది చాలా అరుదు. ఇటువంటి సంఘటన జరిగినా తక్కువ ప్రాణ నష్టంతో ఈనాడు ఈ ప్రభుత్వ యంత్రాంగం కష్టపడి పనిచేయబట్టే ఇది తక్కువ ప్రాణ నష్టంతో ఇవాళ మనం ఉండగలిగాం. దీన్ని కూడా రాజకీయ లబ్ధి కోసమనో రాజకీయంగా లబ్ధి పొందాలనో ఏ పార్టీ అయితే ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న ఆ పార్టీ ఫ్లోర్ లీడర్ గా ఉన్న అనుభవజ్ఞులైన ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు కానీ ఈనాటి ఫ్లోర్ లీడర్ గారు కానీ ప్రజల్లోకి వచ్చేది లేదు. ఇక వారికి సంబంధించిన మిగతా బ్యాచ్లు ఉన్నాయి, ఆనాటి మాజీ మంత్రులు ప్రజల్లోకి వచ్చేది లేదు. దొంగల పడ్డ ఆరు నెలలకి కుక్కల మురుగుని అన్నట్లు మూడు రోజులైతే ఈ సంఘటనలు జరిగి ఈ రోజు అక్కడక్కడ వెళ్ళి ఏదో రాజకీయ లబ్ధి కోసం మాట్లాడటం తప్ప తగు సూచనలో సలహాలో ఈ ఉన్న విపత్తు పరిస్థితుల్లో ప్రజలను కాపాడే దాంట్లోనో సూచనలు ఇవ్వకుండా మేమున్నప్పుడు ఇది చేశాం, వారున్నప్పుడు ఇటువంటి సందర్భం ఎప్పుడూ రాలే. నిజంగా మన పక్కనే పక్క రాష్ట్రం ఉంది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఆనుకొని ఉంటది కృష్ణా జిల్లా. ఇక్కడ వరదే అక్కడికి పోతుంది. ఈ ఖమ్మం జిల్లాలో కానీ మహబూబాబాద్ జిల్లాలో కానీ జరిగిన నష్టాన్ని అటు కృష్ణా జిల్లాతో పోల్చుకుంటే వాళ్ళకి రెండు కళ్ళు ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్షం అని చెప్పే నాయకులకి కానీ వాళ్ళ తొత్తులకు కానీ అక్కడ ఇక్కడ కంపేర్ చేస్తే ఎక్కడ ఎక్కువ నష్టం జరిగిందో ఇప్పటికైనా కనపడుద్ది వాళ్ళకి. రాజకీయ విమర్శ చేయాలని చేస్తున్నారే తప్ప ఎప్పుడైనా గతంలో ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు వారు పరిపాలించిన పది సంవత్సరాల్లో ఏనాడైనా ఆనాటి ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా వచ్చి ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే ప్రజల కష్టాల్లో ఉన్నారో కనీసం డబ్బు లేకపోతే ఈపోయారు, సాయం చేయకపోతే చేయపోయారు, నేనున్నా అండగా అని అన్న సందర్భాలు ఏనాడు లేవు. ఈనాడు కేవలం రాజకీయ లబ్ధి కోసం కేవలం వారి స్వలాభం కోసం మాట్లాడుతున్నారే తప్ప ప్రజల క్షేమం కోసమో, ప్రజలకు జరిగిన నష్టం నష్టంలో కష్టంలో ఈ ప్రభుత్వానికి మంచి సూచనలు ఇస్తే తప్పకుండా భేషజాలకు పోకుండా ఈ ప్రభుత్వం తీసుకుంటది అని అనేక సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు మేము చెప్పాం. సూచనలు సలహాలు కాదు, మైక్ దొరికితే చాలు అధికార పార్టీ మీద యుద్ధం ప్రకటించినట్లు నోటికే పదాలు వస్తే ఆ పదాలు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్లకు సంబంధించిన కొద్ది మందితో అది నోటికి పట్టరాని భాషతో మాట్లాడిపిస్తున్నారు. నిజంగా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇప్పటికైనా వారు మంచి సూచనలు ఇస్తే తప్పకుండా సేకరిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇయ్యాల చెప్తున్నారు, ఏవైతే వారి దగ్గర గత ప్రభుత్వంలో ప్రజల సొమ్ము కొల్లగొట్టి దాచుకున్న డబ్బు డబ్బుందో ఆ డబ్బులో ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు సీఎం నిధి నిధులకు ఇస్తే తప్పకుండా వాటికి మేమింత కలిపి ప్రజలకు సేవ చేయటానికి ఈ ప్రభుత్వం ఉందని ఆ దిశగా ఆలోచించాలని కూడా వారిని కోరుకుంటూ అధికారులకి ఇందాక ముఖ్యమంత్రి గారు అన్ని సూచనలు సలహాలు ఇస్తారు. ఒకటి చెప్పేది, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్లకు నష్టం కలగకుండా ఉండే విధంగా తప్పకుండా నేను కూడా టైం టు టైం ఇక్కడే ఉంటాను. ఇంతకుముందే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నాకు సూచించారు, టైం టు టైం నేను సీతక్క ఉంటాం. ప్రజలకు ఎక్కడా నష్టం జరగకుండా కష్టం రాకుండా ఈ ప్రభుత్వం తప్పకుండా మీకు అండగా ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు సహచర మంత్రివారిని సీతక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా కురిసినటువంటి భారీ వర్షాలతో రాష్ట్ర ప్రజలు తమ యొక్క పంట భూములు కానీ, ఇతరత్ర పశు సంపద కానీ, ఇండ్లు కానీ కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి గౌరవశ్రీ మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మరి అదేవిధంగా సీనన్న గారు, మరి మిగతా వాళ్ళంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎక్కడికక్కడ అలర్ట్గా అయ్యి పని చేస్తూ ప్రభుత్వ అధికారులకు కూడా సూచనలు చేసే విధంగా సెక్రటేరియట్లోనే ఒక మరి కంట్రోల్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని అటు ముఖ్యమంత్రి గారు, ఇటు సిఎస్ గారు, సంబంధిత మంత్రులందరూ కూడా ఫీల్డ్లో ఉండి అలర్ట్ చేసినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ క్రమంలో నిన్న నల్గొండ, ఖమ్మం చూసుకొని ఈ రోజు మరి మహబూబాబాద్ జిల్లాకు వారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక మన మహబూబాబాద్ ఎంపీ గారు, అదేవిధంగా డోర్నకల్, మహబూబాబాద్, మరి భూపాలపల్లి, వరంగల్, పాలకుర్తి ఎమ్మెల్యేలు, అదేవిధంగా సోదరులు ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి వేం నరేంద్రన్న గారు, మరి అదేవిధంగా ఇల్లెందు ఎమ్మెల్యే గారు, మా కలెక్టర్, ఎస్పీ, ఇతర శాఖల అధికారులు, మున్సిపల్ చైర్మన్ గారు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెడ్ జోన్ కింద మహబూబాబాద్ జిల్లా లేదు. ఏది మనకు ముందు వచ్చినప్పుడు రెడ్ అలర్ట్ కింద లేకుంటుండే, కొంచెం ఫ్రీగా ఉన్నాము. కానీ మొత్తం రెడ్ జోన్ కింద మహబూబాబాద్ కానీ ములుగు సైడు, ఇంకా భూపాలపల్లి అటు సైడు ఉండే. కానీ సడన్ గా ముప్పై ఒకటి నాడు సాయంత్రం ఇది ఎఫెక్ట్ అయి తెల్లారి వరకు గ్రామాలలోకి నీళ్లు వస్తే మరి ఎంతో సమన్వయంతో స్థానికంగా ఉండేటువంటి జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్ గా పనిచేసి ఇవాళ సీతారాం నాయక్ తండా ప్రజల్ని కానీ, రావిరాల మహబూబాబాద్ జిల్లాలో కూడా మహబూబాబాద్ నియోజకవర్గంలో రావిరాల గ్రామంలో కూడా పెద్ద ఎత్తున పశు సంపద కోల్పోయినరు, బండ్లు కోల్పోయినరు, వాగులలో పడి అన్ని కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ప్రాణ నష్టం జరగకుండా అద్భుతంగా సేవలు అందించినటువంటి మహబూబాబాద్ జిల్లా యంత్రాంగానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా రాష్ట్రంలో వారందరూ కూడా మొన్న ఖమ్మంలో గాని ఇక్కడ గాని అదే విధంగా మనుగూరులో కూడా ఇండ్లకు నీళ్లు వచ్చినప్పుడు వారు ఉదయం పొద్దున్నే వెళ్ళి ఎక్కడికక్కడ పోలీస్ అధికారులందరూ మిగతా శాఖలతోటి కలెక్టర్లు కోఆర్డినేషన్ చేసుకొని మరి ఈ యొక్క సేవలు చేయడం జరిగింది. మా ములుగులో కూడా దాదాపుగా రోడ్ల హైవే తెగిపోయి మరి మిగతా రోడ్లన్నీ జల దిగ్బంధంలో ఉంటే రోడ్డు మీద ఉన్నటువంటి రెండు వేల చెట్లను రాత్రి రెండున్నర మూడు గంటల వరకు పోలీస్ అధికారులు, కలెక్టర్స్, ఇతర శాఖల మెడికల్ అండ్ హెల్త్ కానీ, శానిటేషన్ సంబంధించినటువంటి డిపిఓలు కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, పోలీస్ మంచి చక్కని కోఆర్డినేషన్ తో ఇప్పటి వరకు మంచి పని చేసుకోవడం మూలంగా ప్రాణ నష్టము జరగలేదు. కాబట్టి ఇట్లాంటి ఎట్లా విపత్తులు ఎప్పుడొచ్చినా సమర్థవంతంగా సమన్వయంతో ముందు చూపుతో మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా కోఆర్డినేషన్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకొని, నేను మొన్ననే మరి ఆ రోజు నైట్ ఇక్కడికి వచ్చిన రెండు రోజుల క్రితం నైట్ వచ్చి ఇక్కడ నైట్ హాల్ట్ చేసి ములుగు చూసుకొని ఇక్కడికి వచ్చి అధికారులతో రివ్యూ చేసి తెల్లారి వరకు అందరికి కూడా పునరావాసం కానీ ఇతరత్ర ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసి బాగా నష్టపోయినటువంటి వాళ్ళకు కూడా సీతారాం నాయక్ తండలో కానీ రావిరాలలో కానీ అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, మరి అదే విధంగా పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు సమన్వయంతో, ఎస్పీ గారు అందరి సమన్వయంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులను కూడా అందించి కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగింది.
కాబట్టి అధికారులందరం కూడా ఎప్పుడు ఈ యొక్క ఇప్పుడు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అది ఖచ్చితంగా ఒక హిస్టరీ లాగా నోట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేటువంటి అధికారులకు కూడా ఇవి ఒక హెచ్చరిక లాగా, వర్షాలు పడుతుంటే ఈ వాగు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది, ఏ ఊరికి ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఊరికి దగ్గర ఏ చెరువు ఉంది, ఆ చెరువు ఒకవేళ బ్రీచ్ అయితే ఎన్ని ఊర్లకు డ్యామేజ్ అవుతుంది అనేది ఒక స్టో హిస్టరీ లాగా కొన్ని పాయింట్స్ రాసి పెడితే అది ఎప్పుడు కూడా ఏ అధికారి వచ్చినా ఆ మండలంలో కానీ ఆ జిల్లాలో కానీ వర్షాలు వస్తున్నాయి అంటే ఆ నోట్ తీసి ఆ బుక్ చూసుకొని మరి అలర్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ములుగులో కూడా మాకు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గత రెండు నెలల నుంచి మేము అక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీటింగ్స్ పెట్టుకొని ఇట్లాంటి ఎక్కడికక్కడ ఆ అంటే ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడైతే ఉందో వాగులు దా దాటకుండా పోలీసుల చేత బారికేడ్స్ పెట్టించుకోవడం జరిగింది. అదే విధంగా నైట్ పూట అక్కడ ఊర్లలో అంటే అధికారులను కూడా పెట్టడం జరిగింది. ఏదో ఒక డిపార్ట్మెంట్ నుంచి గ్రామస్తులను అలర్ట్ చేయడం కోసం. వర్షం పెరుగుతుందంటే ఆ గ్రామాన్ని వెంటనే షిఫ్ట్ చేయడం, లేదా పక్క ఊర్లలో ఎక్కడైనా పెట్టడం, లేదా అక్కడే స్కూల్లో ఇంకేదైనా సేఫ్టీ ప్లేస్లలో. సో ఇట్లాంటివన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇప్పటికి కూడా తడిసి ముద్దైనటువంటి ఇండ్లు ఏమైతున్నాయో అవి ఖచ్చితంగా గుర్తించి ఆ ఇండ్ల నుంచి ఖాళీ చేయించాలి. ఎందుకంటే ఇండ్లు కూలిపోతే ఇద్దరు ముగ్గురు కుటుంబాలు కుటుంబాలు చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరి ఇవన్నీ మనం తీసుకుంటూ ఈ రోజు ముఖ్యమంత్రి గారు స్పీడ్ గా మరి రిలీఫ్ కోసం ఐదైదు కోట్లను కూడా వారు ప్రకటించడమే కాకుండా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా బాధితుల దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు విని వారికి మరి రిలీఫ్ ను ప్రకటించి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇంకా రోడ్ల పునరుద్ధరణ కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కానీ, మెడికల్ హెల్త్ అయితే రెగ్యులర్ గా మనం క్యాంప్స్ కూడా పెట్టాలి, శానిటేషన్ కూడా స్పీడ్ అప్ చేసుకోవాలి, డ్రింకింగ్ వాటర్ కూడా కంటామినేషన్ కాకుండా మరి ఎక్కడికక్కడ డిపిఓలు కూడా అది అలర్ట్ గా ఉండాలని కోరుకుంటూ మరి ఇప్పటి వరకు మీరందరూ అలర్ట్ గా ఉండి ఉండి సేవ చేసినందుకు మీకు ప్రత్యేకంగా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తూ వాళ్ళ బాధలను పంచుకొని వాళ్ళకు ఆర్థిక చేయూతను, గతంలో ఎప్పుడు కూడా పశువులకు రూపాయి ఇచ్చిన గతి లేదు పదేళ్లలో. ఈరోజు పశు సంపద నష్టపోతుందని ఆవులకు గాని, గేదెలకు గాని, మేకలకు గాని వాటికి కూడా పరిహారం ప్రకటించినటువంటి సందర్భం. కాబట్టి మనమంతా ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని, ప్రభుత్వం ప్రకటించిన ప్రతి రూపాయిని నిజంగా నష్టపోయినటువంటి బాధితులకు చేరవేసే విధంగా మానిటరింగ్ కమిటీ వేసుకొని మండలాల వారీగా, గ్రామాల వారీగా వేసుకొని కలెక్టర్ గారు మానిటరింగ్ చేసుకుంటూ బాధితులకు అందించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.